గురుభ్యో నమః. శ్రీ రాఘవేంద్రాయ నమః. మాధ్వమతము సూత్ర మహిమలు ముదమున తెలిపి మనిషి మార్పు ధీరుడాయే, నోడినెందరోను నుర్విన ఘనుడాయే, రక్షణ సగు గురువు రాఘవేంద్ర. మాధ్వమతము సూత్ర మహిమలు ముదమున తెలిపి మనిషి మార్పు ధీరుడాయే, నోడినెందరోను నుర్విన ఘనుడాయే, రక్షణ సగు గురువు రాఘవేంద్ర. తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు, నగ్న సత్యమెరుగ నరుని దల్ప. తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు, నగ్న సత్యమెరుగ నరుని దల్ప. నరములేని నాల్క నమ్మ బల్కేనుగా రక్షణ సగు గురువు రాఘవేంద్ర. నరములేని బాల్క నమ్మ బల్కేనుగా రక్షణ సగు గురువు రాఘవేంద్ర. కాలమేఘ జుట్టగాంచరు భానుని మనిషి మందమతిని మారు. ఆరు వర్ణములను మనుజు వగచి వేడుకొనగా రక్షణ సగు గురువు రాఘవేంద్ర. కాలమేఘ జుట్టగాంచరు భానుని మనిషి మందమతిగా మార ఆరు వర్ణములను మనుజు వగచి వేడుకొనగా రక్షణ సగు గురువు రాఘవేంద్ర. పూర్వమందు మాదు పూర్వీకులందరూ పేరు పెట్టుకొనుచు పిలిచె మమ్ము. పూర్వమందున మాదు పూర్వీకులందరూ పేరు పొట్టుకొనుచు పిలిచె మిమ్ము. బుధుడు జన్మ పాప పోగొట్టు తలువగా రక్షణ సగు గురువు రాఘవేంద్ర. బుధుడు జన్మ పాప పోగొట్ట తలువగా రక్షణ సగు గురువు రాఘవేంద్ర. సకల కర్మ సమసి సత్వరం సత్కృప ముదము తోడజూడు మహితనందు. సకల కర్మ సమసి సత్వరం సత్కృప ముదము తోడజూడు మహితనందు. కాల సర్పమేను కాటు వేయగజూడ రక్షణ సగు గురువు రాఘవేంద్ర. కాల సర్పమేను కాటు వేయగజూడ రక్షణ సగు గురువు రాఘవేంద్ర. ఇది శ్రీ కుప్పల హనుమంతరావు గారిచే సమర్పించబడిన శతక మాలిక.